ఏమని తమ్ముడు ఆపినావు?
అయిపోయిందా ఆయన పని?
ఏ కాలే తమ్ముడు, ఇంకుంది పని, మళ్ళీ రేపు పోవాలి.
భలే కష్టపడుతుంది రోజు రికన్ లేకుండా, గ్రేట్ నువ్వు.
ఏం చేస్తావు తమ్ముడు, కష్టపడాలి, కూటి కొర కోటి తిప్పలు పడాలి, ఏం చేస్తావు?
అది కూడా వాస్తవమేనే, కానీ అప్పుడప్పుడు ఊళ్ళో కూడా మెదులూరి ఊకే పొలం కాడికేనా? ఊకే పొలం కాడికి కోడు కూడా మంచి లేదు, వింటున్నావా? అదే నువ్వనే చెప్పు అన్న కొద్దిగా.
ఇక నువ్వన్నది కూడా కరెక్టే కానీ ఇక మా పని మేము చేసుకోవద్దా పిల్లగా? ఇక ఉన్నదే చిన్నిల్లాయే, ఏం మాట్లాడుకుందామన్నా చిన్నిల్లు పాడాయే, అందుకే పొలం కాడికి పోతాను.
అవునే అన్న, చూడు అది ఇంత మాట్లాడుతుంది చూసినా, గన్ని రూపాయలు ఉన్నాయి, ఒక ఇల్లు కడితే ఏమైతే చెప్పు ఆయన కోసం. చిన్న ఇల్లు ఉందని పొలం కడుక్కోవాడుతుంది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఊళ్ళో నలుగురు నాలుగు రకాలు అంటారు, నాకు మంచి అనిపించలేదు, అర్థమవుతుంది. అందుకే నేను చెప్తున్నా ఒక ఇల్లు కట్టు వారే సపరేట్గా.
ఇక నువ్వన్నది కూడా నిజమే కానీ పిల్లగా, మా ఇంట్లో ఉన్నదే నలుగురు, నలుగురు నాలుగు దిక్కులు మాట్లాడతారు, ఒక్క దిక్కే పోదామంటే నెగలనియ్యరు.
ఏ బుజ్జి, నువ్వు బాధపడకే, ఎన్ని రోజులకున్న ఇల్లు కడతాను.
చూస్తా.
కట్టు కట్టు, ఎందుకంటే ఊళ్ళో మంచి లేదు, నేను బయట అని చెప్తలే, నా దగ్గర ఉన్న అనుకొని చెప్తున్నా. నలుగురు నాలుగు రకాలు అనుకుంటారు, నాకే మంచి అనిపించలేదు. వింటున్నా? ఎంత తొందర ప్లాన్ చేస్తే అంత మంచిది. నడు. అవ్వ, మీరు పంట పండించినట్టే ఉంది కానీ.